ఛత్తీస్గఢ్ నారాయణపూర్ జిల్లాలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. 8 మంది మావోయిస్టులు మృతి చెందారు. ఈ ఘటనలో ఒక జవాను చనిపోగా ఇద్దరికి గాయాలయ్యాయి. భారీగా ఆయుధాలు స్వాధీనం చేసుకున్న భద్రతా దళాలు కూంబింగ్ ఆపరేషన్ను ముమ్మరం చేశాయి.
ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో మరోసారి అలజడి రేగింది. నారాయణపూర్ జిల్లాలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. పోలీసులకు మావోయిస్టులకు మధ్య భీకరమైన ఎదురుకాల్పులు జరిగాయి. ఈ ఘటనలో 8 మంది మావోయిస్టులు చనిపోయారు. ఈ కాల్పుల్లో ఒక జవాన్ మృతి చెందారు, ఇద్దరికి గాయాలయ్యాయి. కుతుల్, ఫరస్బేడా, కొడతమిట్ట సరిహద్దు ప్రాంతంలో ఈ ఎన్కౌంటర్ జరిగింది. ఛత్తీస్గఢ్లోని నారాయణపూర్ జిల్లాలో గత 2 రోజులుగా మావోయిస్టులు భద్రతా బలగాల మధ్య ఎదురుకాల్పులు కొనసాగుతున్నాయి. అబూజ్మడ్ కేంద్రంగా మావోయిస్టులు కార్యకలాపాలు కొనసాగిస్తున్నారనే సమాచారంతో పోలీసులు దాడి చేశారు. బీజాపూర్, దంతెవాడ జిల్లాల పరిధిలో విస్తరించి ఉన్న అబూజ్మడ్ ఏరియా భౌగోళికంగా మావోయిస్టులకు అత్యంత అనుకూలమైన ప్రాంతం. ఇక్కడికి చేరుకోవడం చాలా కష్టమని చెబుతూ ఉంటారు. ఈ ప్రాంతంపై గత 3 రోజులుగా జాయింట్ ఆపరేషన్ చేపట్టారు పోలీసులు. నారాయణపూర్, కంకేర్, దంతెవాడ, కొండగావ్ జిల్లాలకు చెందిన భద్రతా సిబ్బంది నక్సల్స్ ఏరివేత కోసం బయలుదేరారు. ఆ సమయంలో అడవుల్లో ఎదురుకాల్పులు జరిగాయి. ఈ 4 జిల్లాలకు చెందిన పోలీస్ బలగాలు ఈ ఆపరేషన్లో పాల్గొన్నారు. నారాయణపూర్, కొండగావ్, దంతెవాడ, కాంకేర్లోని district reserve guard DRG, special task force STF, Indo Tibetan border police ITBP 53వ బెటాలియన్కు చెందిన బలగాలు ఈ ఆపరేషన్లో పాల్గొన్నాయి. ఈ ఏడాది ప్రారంభం నుంచి మావోయిస్ట్ వ్యతిరేక కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రారంభించాయి భద్రతా దళాలు. సమాచారం తెలిసిన వెంటనే సంయుక్తంగా ఆపరేషన్ చేపడుతున్నారు. ఈ ఘటనతో కలిపి ఛత్తీస్గఢ్లో ఇప్పటి వరకు జరిగిన వేర్వేరు ఎన్కౌంటర్లలో 120 మంది నక్సలైట్లు మరణించారు. మే 23న నారాయణపూర్, బీజాపూర్ బోర్డర్లో జరిగిన ఎదురుకాల్పుల్లో 7 మావోయిస్టులు చనిపోయారు. ఏప్రిల్ 30న నారాయణపూర్, కాంకేర్ జిల్లాల సరిహద్దుల్లోని అటవీ ప్రాంతంలో ఇదే తరహాలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఆ ఘటనలో 10 మంది మావోయిస్టులు మరణించారు. ఏప్రిల్ 16న కాంకేర్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో 29 మంది నక్సలైట్లు హతమయ్యారు. మే 10న బిజాపూర్ జిల్లాలోని పిడియా గ్రామం సమీపంలో జరిగిన ఎదురుకాల్పుల్లో 12 మంది నక్సల్స్ చనిపోయారు. తాజాగా 8 మంది మృత్యువాత పడ్డారు.